ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభో. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరికీ గ్రహాలన్నీ అనుగ్రహించి సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఆరోగ్యాలతోటి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరూ కుటుంబ పరంగా సంతోషంగా ఉండాలని మనసా వాచా కర్మ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను ప్రేక్షకుల కొరకు. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు మనకు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మన జీవితంలో ఎదగగలుగుతాం, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా మనం ఏ విధంగా గ్రహాలకి అనుకూలంగా నడుచుకుంటే మన జీవితంలో ఎదుగుదల ఉందనేది మనం తెలుసుకోగలుగుతాం. మనం ఎంత కష్టపడి మనం ముందుకు వెళుతుంటామో భగవంతుడు కూడా మనల్ని అంటిపెట్టుకొని మన అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ముందుగా ఒక్కొక్క రాశి గురించి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు karkataka Rasi వారికి ఈ మార్చి మొత్తం కూడా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, వృత్తిపరంగా ఎలా ఉంటుంది, వ్యాపార పరంగా ఎలా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఎలా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఎలా ఉంటుందో మనం ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. అలాగే ఎటువంటి పరిహారాల్ని మనం ఆచరిస్తే మనకున్న సమస్యల నుంచి బయటపడతాం, ఎంత తొందరగా సమస్యల నుంచి బయటపడాలి అనుకునే వారికి ఏం చేయాలి అనేటువంటి మంచి ఆలోచన రావాలి. అలాగే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారికి, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారికి, అలాగే ఈ నక్షత్రములు తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరం he who హే ఓ డా డి do డేడో అనే అక్షరములు మీ పేరులో మొదటగా కలవారికి ఈ karkataka Rasi యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. అలాగే ఈ karkataka Rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిదిగా ఉంటుంది, వ్యయం రెండుగా ఉంటుంది. అంటే ఆదాయం బాగా ఉంటుంది, ఖర్చు కొంత తగ్గుతుంది. అలాగే రాజ్యపూజ్యం ఏడుగా ఉంటుంది, అవమానం మూడుగా ఉంటుంది. ఏడుగురు మెచ్చుకుంటే ముగ్గురు అవమానిస్తారు ఈ సంవత్సరం. ఈ ఈ సంవత్సరం గ్రహస్థితి గతులు మనం తెలుసుకుంటే ఈ సంవత్సరం ఆదాయం చాలా బాగుంది. అందరూ మిమ్మల్ని ఎక్కువగా మెచ్చుకుంటారు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవం పెరుగుతుంది కుటుంబంలో. అలాగే గురువు ఈ సంవత్సరం ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు వలన ధనలాభం ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే రెండు వేల ఇరవై ఐదు పదిహేనో తారీఖు మే నుంచి అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై వరకు ఇరవై ఐదు వరకు మిథున రాశిలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు గురువు. అలాగే పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో జన్మస్థానంలో సంచరించడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉండనీయదు. ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి ధన నష్టం కలుగుతుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. శని ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మీనరాశిలో నవమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలను సూచిస్తున్నాయి. అష్టమ శని వెళ్ళిపోతుంది వీరికి. అలాగే రాహు రెండు వేల ఇరవై ఐదు ముప్పయో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యారాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. నవమ నవమ తృతీయ స్థానంలో కూడా సంచరిస్తున్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలు మనకిస్తాడు. అలాగే కేతువు పద్దెనిమిదవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలోను సింహరాశిలోను సంచరించడం వలన అష్టమ ద్వితీయ స్థానాలలో సంచరిస్తున్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని పాడు చేస్తాడు, కొంత జాగ్రత్త వహించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. ఇంట్లో ఖర్చులు అధికంగా పెరుగుతాయి. నూతన ప్రయత్నాలన్నీ కూడా కొంత భాగం భగవంతుడి అనుగ్రహం వల్ల ఫలిస్తాయి. ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉంటుంది. సంపాదించిన సంపాదనంతా కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. గృహాలు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉన్నది. మానసిక ఆవేదన ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలిక రోగాల నుంచి పీడిస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అశ్రద్ధగా ఉండకండి. విదేశీ ప్రయాణాలు ఫలిస్తాయి. విదేశాలలో ఉద్యోగం చేయాలి అనుకున్న వారి యొక్క కోరిక నెరవేరుతుంది. విదేశాల్లో ఉద్యోగాలు పోయినా వారికి మళ్ళీ తిరిగి వస్తాయి. కుటుంబంలో అందరూ తీర్థయాత్రలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారాలలో మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం మొదట్లో కీర్తి ప్రతిష్టలు, ధనప్రాప్తి చాలా బాగుంటుంది. ఆరు నెలలు చాలా బాగుంటుంది వీరికి. నూతన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్ వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. గృహాలు కొనుగోలు చేస్తారు. కట్టినటువంటి ఇల్లు కొనుగోలు చేస్తారు. విల్లాలు కొనుగోలు చేస్తారు. భూములు, పొలాలు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఎంత కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి కోర్టు కేసుల్లో విజయాన్ని పొంది ఆనందాన్ని పొందుతారు. బంధువుల మధ్య బంధుత్వం పెరుగుతుంది. కొన్ని వివాహాది శుభకార్యాలు కూడా జరుగుతాయి. శుభకార్యాలు జరుగుతాయి. ఎంజాయ్ చేస్తారు. దేవాలయాలను సందర్శిస్తారు. సంతాన యోగం కూడా కలుగుతుంది. భగవంతుని కృపా కటాక్షం. వేణుగోపాల స్వామి గుడిలో నిద్ర చేయండి. నూతన ఫ్యాక్టరీలకు గవర్నమెంట్ పర్మిషన్ వస్తాయి. మీరు నూతన ఫ్యాక్టరీలు నిర్మించాలి అనుకుంటే గవర్నమెంట్ కోసం మీరు అపీలు పెట్టుకుంటే ఆ పర్మిషన్లు కూడా తప్పకుండా మీకు అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అక్టోబరు, నవంబరు, డిసెంబర్లో వాహన ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేగాన్ని తగ్గించి గమ్యాన్ని చేరుకోండి. శత్రువులు పెరుగుతారు. మీకు వచ్చిన డబ్బు వల్ల కానీ కీర్తి వల్ల కానీ ఎవరికి చెప్పవద్దు. చెప్పడం నరదృష్టి తగులుతుంది. శత్రువులు కూడా పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. పెద్దల మాటను జవదాటకండి. వారి మాటకు గౌరవాన్ని ఇవ్వండి. సంతాన యోగం ఉంది. సంతానం లేని వారికి ఈ సంవత్సరం అప్పులు తీర్చుకుంటారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్యం ఉంది. పిల్లల కోసం మంచి మంచి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు, ఆనందంగా ఉంటారు. ప్రేమికుల మధ్య ప్రేమికులకు పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు అంది పెళ్ళి దాకా వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు, క్షేత్రాలను దర్శిస్తారు, ధన వ్యయం ఉంటుంది, బుద్ధి చంచలం కూడా ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధ పెట్టాలి చదువులో. గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం గట్టిగా ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగాలు అధికారులు కొంత ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కొత్త రుణాలు చేస్తారు, అప్పులన్నీ తీరుస్తారు. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి మంచి ప్రోత్సాహదాయకంగా ఉంటుంది. అందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారు. మీ యొక్క ప్రణాళికలన్నీ చాలా జాగ్రత్తగా వేసుకుని ముందుకు సాగండి. అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. మీ అదృష్ట సంఖ్య ఈ సంవత్సరం రెండు. గురువారము గురుడికి, కుజుడికి, శనికి, రాహుకి, కేతువుకి జపాలు చేయించుకోండి. జపాలు చేయించుకోలేని వారు మీరు మా దగ్గర ఉన్నటువంటి జపాల కన్నా ఎక్కువ శక్తివంతమైనటువంటి ఆయిల్స్ని వాడండి. తప్పకుండా గ్రహాలన్నీ కూడా మీ కంట్రోల్లో ఉంటాయి. మీరు వాడిన తర్వాతనే ఆశ్చర్యపోతారు. అలాగే ఒకటి, నాలుగు, ఏడు మీకు ఎక్కువగా కలిసి వచ్చేటువంటి తేదీలు. పదకొండవ తేదీ, పద్దెనిమిదవ తేదీ, ఇరవై రెండు, ఇరవై నాలుగు కూడా కలిసి వస్తాయి. ఆదివారం, సోమవారం మీకు బాగా కలిసి వచ్చేటువంటి రోజులు. ఇంకా మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ వాడటం వల్ల మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే ఒక నమ్మకం అనేది మీకు ఏర్పడుతుంది. మీరు జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగించుకోగలుగుతారు. అలాగే మూడు పూలు ఆరు కాయలుగా మీ జీవితాన్ని ముందుకు సాగనంపుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. గోచార రీత్యా గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ముందు మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో లోహమూర్తిగా సంచరిస్తున్నాడు కారణంగా ఈ సంవత్సరం కొన్ని కొంత కష్టాలు ఏర్పడేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనోవేదన ఎక్కువగా ఉంటుంది. మనస్సు దృఢంగా ఉంచుకోండి. ఆత్మస్థైర్యంతో ముందుకు నడవండి. దైవ చింతన ఎక్కువగా ఉండి భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థించుకోండి. అలాగే పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు రాహు కుంభరాశిలోకి రావడం వలన స్వర్ణమూర్తి అవుతున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది మీకు. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. లోహమూర్తి కాబట్టి అతని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మీ మీద కొంత ఉపశమనం చేసుకోవాలి. ఏలినాటి శని ప్రభావం అవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోండి, ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి. ఆరోగ్య సమస్యలు, ధన నష్టం, తండ్రికి కష్టం, ప్రయాణాల్లో ఇబ్బందులు, చికాకులు కలుగుతాయి.
గురువు గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. మే తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోహమూర్తిగా మారిపోతాడు. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే మే తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోహమూర్తిగా మారిపోతాడు. తర్వాత కొన్ని ఇబ్బందులు మొదలవుతాయి. కొంత గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులు చదువులో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాహు రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. ఏ పని మొదలుపెట్టినా ఆలస్యంగా పూర్తి అవుతుంది. బంధువర్గంలో అందరూ బాగుంటారు. వారి సలహాయ సహకారాలు రిపీట్ వాళ్ళ సహాయ సహకారాలు మనకు అందుతాయి. గృహంలో శుభకార్యాలను కూడా చేయటం జరుగుతుంది. అప్రయత్నంగా ఏ పనినైనా జరగదు. బాగా కష్టపడితేనే కానీ మనకు ఫలితం ఉండదు. ఎంత సంపాదించినా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. గృహ నిర్మాణాలు ఆలస్యంగా పూర్తి అవుతాయి. ప్రాపర్టీస్ కొనాలి అనుకునే వారికి ఎప్పటి నుంచో వారు అనుకున్న కోరిక కొంత లేట్ అవుతుంది. విద్యార్థులు చదువు విషయంలో అసంతృప్తిని కలుగజేస్తుంది. కాబట్టి శ్రద్ధగా చదువుకోండి. దీర్ఘకాలిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వైద్యులను సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలతోటి బాధపడతారు. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు. శత్రుభయం ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన డబ్బులన్నీ వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. కుటుంబంలోని కుటుంబ పెద్దలతోటి కొంత విరోధం ఏర్పడుతుంది. ఐకమత్యం లోపిస్తుంది. అనుమానపు ఆలోచనలు కుటుంబంలో కొందరు దూరం అవుతారు. అనుమానపు ఆలోచనలతోటి కుటుంబంలో కొందరు దూరం అయిపోతారు. కుటుంబంలో పెద్దలందరూ కూడా తీర్థయాత్రలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. మనశ్శాంతి కొంత లోపించేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నిందలు వచ్చే సూచనలు ఉన్నాయి. హఠాత్తుగా సమస్యలు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి.
వివాహాది శుభకార్యంలో ప్రయత్నంతో ముందుకు సాగుతారు. తప్పకుండా వివాహాలు అవుతాయి. ఆస్తులు కొంటారు. వాటిలో కొన్ని లోపాల వల్ల ఇబ్బందులకు లోనవుతారు. కోర్టు కేసుల్లో అన్నీ కూడా కొన్ని వాయిదాలు వాయిదాలు పడుతూ ఉంటాయి. విద్యార్థులు కొత్త స్నేహితుల వల్ల కాలేజీలో వ్యసనాలకు బానిసలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకోగలుగుతారు. జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో మంచి ఊపుతోటి అందుకుంటుంది. అన్ని పనులు విజయం సాధిస్తూ ముందుకు సాగుతారు. అలాగే మానసిక ధైర్యంతో ముందుకు సాగండి. ఎప్పుడైనా లాటరీలు, షేర్ మార్కెట్లో డబ్బు పెట్టవద్దు, నష్టపోతారు. సంపాదించుకున్న డబ్బంతా నష్టపోయేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సంతాన పరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పిల్లలు చేసేటువంటి కొన్ని పనుల వల్ల తల్లిదండ్రులకి మాట వచ్చేటువంటి సూచనలే, చాలా జాగ్రత్తగా ఉంది. స్నేహితుల వలన కొంత నష్టం కలుగుతుంది. ఏలినాటి శని వలన పనులు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు అంతంత మాత్రంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులపై అధికారుల యొక్క అధికారం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభం, మళ్ళీ కొంచెం ఇబ్బందులు కూడా కలుగుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు బాగా వస్తాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు ఏర్పడతాయి. రాగి చెట్టు చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ అదృష్ట సంఖ్య తొమ్మిదిగా ఉంటుంది ఈ సంవత్సరం. రవికి, గురువుకి, శనికి, రాహుకి, కేతుకి పూజలు చేయించుకోండి. మీరు రవికి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, గురువుకి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, శనికి సంబంధించిన ఆయిల్స్ కానీ, రాహువుకి కేతుకు సంబంధించినటువంటి నవగ్రహాల ఆయిల్స్ అన్ని కూడా మా దగ్గర లభిస్తాయి. వాటిని మీరు ఉపయోగించటం వల్ల చాలా త్వరగా స్పీడ్గా ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే వీటికి తగిన ఆయిల్స్ అంటే ఏ విధంగా వాడాలి అంటే, మీరు జపం చేయించుకుంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో దానికి వందింతల ఫలితం ఇచ్చేటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి. మీకు కలిసి వచ్చేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, గురువారం. అలాగే కలిసి వచ్చేటువంటి సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, పద్దెనిమిది తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఆల్కహాలు మానిపించడానికి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. జాబు లేకుండా ఇబ్బంది పడుతుంటే జాబులో ఉన్న ఆటంకాలు తొలగడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. మనీ అట్రాక్షన్, బిజినెస్లో డబ్బు రాక ఇబ్బంది పడుతున్నారా, మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. బిజినెస్ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. వ్యాపారాన్ని లాక్కొచ్చేటి, జనాకర్షణకు సంబంధించినవి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి, షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, పైల్స్కి సంబంధించినవి, హార్ట్ చక్రాకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. పిల్లలకు జ్ఞాపక శక్తి ఉండడానికి, జ్ఞాన నేత్రం ఓపెన్ చేయడానికి, మంచి జ్ఞాపక శక్తి ఉండడానికి మంచి ఆయిల్స్ ఉంటాయి. అది వాడితే పిల్లలు మంచి మార్కులతోటి ఒక ఏకసంధాగ్రహాలు అవుతారు. అలాగే బాడీలో పెయిన్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అలాగే బాడీలో జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉంటాయి. ఇన్ని రకాల ఆయిల్స్ మా దగ్గర ఉండడం వల్ల, మీరు వాటిని వాడటం వల్ల, మీకు కావలసినవి వాడుకోవడం వల్ల ఉపశమనాన్ని పొందవచ్చు. తక్కువ ఖరీదులో ఉంటాయి, మీకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. నన్ను సంప్రదించండి.